మన జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ మోర్తాడ్ పాఠశాలకు మన పాఠశాలలో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ మనోజ్ వాళ్ళ యొక్క మిత్రుడు నిజామాబాద్లో నిజామాబాద్ వాస్తవ్యుడు మరియు హైదరాబాద్లో అక్షర ఈవెంట్స్ నడిపిస్తున్నారు. మరి వ్యాపారవేత్త అయినటువంటి వేలుపుల విజయ్ మన పాఠశాలకు అవసరం ఉన్నటువంటి అంటే ఏంటి సౌండ్ సిస్టమ్, ఈ సౌండ్ సిస్టమ్ సంబంధించినటువంటి రెండు సౌండ్ బాక్సులు, తర్వాత ఆంప్లిఫైర్ టూ ఫిఫ్టీ వాట్స్ది, తర్వాత వైర్లెస్ రెండు మౌత్ పీసులు, ముప్పై తొమ్మిది వేలు అంటే థర్టీ నైన్ థౌజండ్ విలువైనటువంటి వస్తువులను సామాగ్రిని మన పాఠశాలకు అందజేయడం జరిగింది. ఇంతకుముందు మన పాఠశాలలో ఇటువంటి చిన్న చిన్నవి మన పాఠశాల గ్రౌండ్ నుంచి కొనుక్కోవడం జరిగింది. కానీ అవి రిపేర్ రిపేర్లో ఉండడం మూలాన అవి వాడడం జరగడం లేదు. సంఖ్య ఎక్కువ ఉండడం మూలాన కూడా బాగా ఇబ్బంది అవుతుందని గ్రహించి ఆ మనోజు మరి వాళ్ళ మిత్రుడికి ఇట్లా పాఠశాల కొంత అవసరం ఉన్నదని చెప్పగానే మరి ఆయన దాతృత్వంతో మన పాఠశాలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ వేలుపుల విజయ్ గారికి మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫున, మా విద్యార్థులందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి మరి ఇటువంటి ఇటువంటి దాతృత్వం ఉన్నటువంటి మరి మేము డోనార్స్ను ఎటు ఎప్పుడు మేము మర్చిపోలేము. మా పిల్లలు మేము మా పాఠశాల ఎప్పుడు గుర్తుంచుకుంటుంది. మరి ఇంకా ఇంకా పాఠశాలకు అవసరమైనటువంటి ఇంకెవరైనా దాతలు ఉంటే కూడా మరి ఇస్తే ఇంకా చాలా సంతోషము. మరొకసారి ఆ వేలుపుల విజయ్ గారికి మరొకసారి ధన్యవాదాలు మా పాఠశాల తరఫున.
సాలిడ్ ఆద్మీ సాలిడ్ ప్రజెంటేషన్. అదే.
అంటే సౌండ్ రావడానికి దానికి అవసరమైన సామాగ్రి ఉంటాయి కదా, ఆంప్లిఫైరు, తర్వాత సౌండ్ బాక్సులు, తర్వాత మౌస్ పీసెస్ ఇవి రెండు, అంటే వైర్లెస్ చూశారు ఇక్కడ వైర్ ఉందా? లేదు. ఇలాంటివి మన పాఠశాలకు మన పాఠశాల పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ మనోజ్ సార్ వాళ్ళ ఫ్రెండ్ వేల్పుల విజయ్ హైదరాబాద్లో ఇది అక్షర ఈవెంట్స్ అక్షర ఈవెంట్స్ నడిపిస్తున్నారు అక్కడ. మరి మన పాఠశాలకు ఈ విధంగా మైక్ లేదు, మరి చాలా సంఖ్య ఉన్నది. ఏదైనా మాట్లాడితే వినబడుతుందా మీకు? ఎప్పుడు వినబడదు కదా అంతకుముందు, ఇప్పుడు వినబడుతుందా? మరి ఎటువంటి ఇబ్బంది ఉందని సారు మనం చెప్పకముందే గ్రహించి ఏం చేసిందంటే ఎవరైనా ఉంటే బా ఆ సారుకు దృష్టిలో తీసుకురావడం జరిగింది. సారు ఆ సార్ ఎవరంటే వెలుపుల విజయ్ గారు మీ పాఠశాలకు అది ఎంత రేట్ అయినా పర్వాలేదని మరి ముప్పై తొమ్మిది వేల ఇటువంటి ఇవన్నిటికీ థర్టీ నైన్ థౌజండ్ అయింది. It's very great కదా. ఆ, దాని ఓకే, థర్టీ నైన్ థౌజండ్ మరి విలువైనటువంటి మన సౌండ్ సిస్టమ్ మన పాఠశాలకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మన పాఠశాల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. సార్ చాలా వెరీ గ్రేట్. దానికి మరి సహకరించినటువంటి మన మనోజ్ సార్ కూడా ఈ సందర్భంగా మనం thanks చెప్పాలి చప్పట్లతో. అదేవిధంగా మరి ఇవి అక్కడికి పోయి తీసుకురావడానికి మన రవి సార్, ఇంగ్లీష్ సారు, తర్వాత మనోజ్ సారు హైదరాబాద్ పోయి మరి రా సాయంత్రం ఉండి రాత్రి దాకా అక్కడ లెవెన్ ట్వెల్వ్ అయిందట, అలా ఉండి మొత్తం తీసుకొని రావడం జరిగింది. ఈ సందర్భంగా రవి సార్కు మనోజ్ కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన పాఠశాల తరఫున. ఓకే, ఇంకా ఈ విధంగా మనకు చాలామంది దాతలు వస్తున్నారు. ఎందుకంటే మనకు గవర్నమెంట్ నుంచి మనకు తక్కువ అంటే గ్రాంట్స్ వస్తాయి. మరి మన మౌలిక వసతులు కొరకు కొంత గేమ్స్ కూడా మరి ఆలోచన చేస్తున్నాము. ఏమైనా డోనర్ దొరికితే మనం గేమ్స్ కూడా మండే నుండి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మళ్ళొకసారి ఏంటంటే ఈ వేలుపుల విజయ్ గారికి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకేనా? ఓకే, thank you sir అందరికీ.